రిపోర్ట్ ఇచ్చింది. జీడిపి గ్రోత్కు సంబంధించి అన్ని దేశాల కంటే భారత్ 6.4%తో అన్ని దేశాల కంటే ముందంజలో ఉంది. అమెరికా ఎక్కడో 1.9 దగ్గర ఎక్కడో ఉంది. మిగతా దేశాలన్నిటికంటే భారత్ టాప్లో ఉంది. ఆ మధ్య మోర్గాన్ స్టాన్లీ రిపోర్ట్ చూసాం. వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పింది Bharat fastest growing major economy అంటూ కూడా వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి, మోదీ గారి కామెంట్స్?
చెప్పినట్టుగా మోడీ గారు మన మూడో ఆర్థిక వ్యవస్థ అవుతుంది అన్నది కరెక్టేనండి. ఇది ఏదో మనం అంచనాలు మన వీళ్ళు చెప్పింది కాదు, ఇది ప్రపంచ బ్యాంకే తెలియజేసిందండి. ఇట్లా త్వరలో భారత్ మూడో స్థానాన్ని చేరుతుంది. ఈ మధ్య ప్రకటించింది ఏంటంటే జపాన్ $4.19 ట్రిలియన్ తో భారత్ నామినల్ అంటే నామమాత్రం జీడిపి తోటి భారత్ ఇప్పటికే జపాన్ అధిగమించింది, నాలుగో స్థానానికి చేరింది అని. మన పైన ఉన్న ఇంకా నాలుగు దేశాలు ఏంటంటే నెంబర్ 1లో అమెరికా ఉంది, నెంబర్ 2లో చైనా ఉంది, నెంబర్ 3లో జర్మనీ ఉంది, నెంబర్ 4లో జపాన్ ఉంది, నెంబర్ 5 మంది ఉంది.
మనం ఉన్నాం
ఇప్పుడు మొన్న జరిగిన విషయాల్లో ఏమైందంటే మంది నాలుగో స్థానానికి చేరి జపాన్ కిందకి వచ్చింది. అంటే ప్రస్తుతం నాలుగో స్థానంలో మన ఆర్థిక వ్యవస్థ ఉందండి.
జర్మనీని వెనక్కి నెట్టినట్టున్నాం రీసెంట్గా. జర్మనీని వెనక్కి నెట్టి మనం ఫోర్త్ పొజిషన్లోకి వెళ్ళాం.
లేదు, ఇప్పుడు ఉన్నది జర్మనీ మూడో స్థానం అండి.
ఓకే
జర్మనీది మూడో స్థానం మనకి, నాలుగో స్థానం జపాన్. సో జపాన్ మన కిందకి దింపి నాలుగో స్థానానికి వెళ్ళాం, జర్మనీని కొడితే మూడో స్థానానికి వెళ్తాం.
okay okay correct, yeah.
ఇప్పుడు వరుసగా మనకేంటంటే ఇది 2014 దాకా కూడా మనకి అభివృద్ధి ఉందండి, అభివృద్ధి లేకపోలేదు.
అంతకుముందు 5లోకి రావడము, బ్రిటన్ని వెనక్కి నెట్టి వచ్చాం.
అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే మనకి ఎలా ఉంటుందంటే క్లాసులు విద్యార్థులు ఉంటారు, దాంట్లో ఏంటంటే ఎవరో ఇద్దరు ముగ్గురు విద్యార్థులకి టాప్ వెళ్ళాలి అనే కోరికతోటి పనిచేసి చదువుతూ ఉంటారు. మిగతా వాళ్ళు ఫస్ట్ క్లాస్ తెచ్చుకుందాం, 70% తెచ్చుకుందాం అన్న పద్ధతిలో ఉంటారు. మోడీ తరహా లాంటి వ్యక్తి, అతనికి విద్యార్థి కావచ్చు ఏదైనా, అతను ఏంటంటే ఎంతసేపు టాప్కి ప్రయత్నిస్తాడండి. ఆ టాప్ టార్గెట్ పెట్టుకుంటాడు, దానికి పెట్టుకునే టాప్ టార్గెట్కి మొదటి నుంచి ఎట్లాగా ఆ వైపు కదలాలి అని చాలా దీర్ఘకాలమైన ప్రణాళిక వేసుకుంటాడండి. నాకు అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఈయన పెద్ద ఆర్థిక యాత్ర ఎంత ముద్దు చూపుతో ఎట్లా చేస్తారు. ఆయన ఏంటంటే ఒక ప్రణాళికబద్ధంగా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వస్తారండి. ఆయన 2014లో రాగానే మొట్టమొదట ఆయన చేసింది ఏంటంటే బ్యాంకింగ్ వ్యవస్థలోకి అందరినీ తీసుకురావడం. చాలా పెద్ద ఎత్తున ఖాతాలు లేని వాళ్ళందరికీ బ్యాంకింగ్ వ్యవస్థలో తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు ఏంటి ఇంత సడన్ గా అంటే అర్థం కాలేదు. వెంటనే డిమోటైజేషన్ ప్రకటించారు, నోట్లు రద్దు చేశారు. దానివల్ల ఏమైంది, బ్యాంకులు తప్పనిసరిగా బ్యాంక్ ఖాతాలు అందరూ ఉపయోగించవలసిన అవసరం పడ్డది. బ్యాంక్ ఖాతాలు పెరిగాయి. ఆ టైంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరిగాయి. మరో కరెన్సీ లేకపోవడం వల్ల ప్రజలకు బలవంతంగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అలవాటు చేశారు. దానివల్ల ఏమైందంటే ఎకానమీలో వ్యవహారాలు పేపర్ మీద కనిపించడం మొదలైంది. ఇంతకుముందు వెనకాతలు జరిగామనుకోండి, ఇప్పుడు ఆఖరికి చిన్న చిన్న షాపుల వాళ్ళు కూడా మీకు డిజిటల్ కరెన్సీ అంటే పేటిఎంల ద్వారా వీటి ద్వారా పే చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదో బ్యాంకులో ఆ అమౌంట్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీకు పైన బ్యాంకింగ్ వ్యవస్థ పైన జరిగే వ్యవహారాలు, నగదు వ్యవహారాలు బ్యాంకులోకి వస్తే అవి ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధికి సహకరిస్తాయండి, రీసైకిల్ అవుతాయండి ఫండ్స్. దానివల్ల అభివృద్ధి వేగిరపడింది. డిమోనిటేషన్ అయిన తర్వాత 2016, 2017 తర్వాత ఆర్థిక వ్యవస్థ తొందరగా పుంజుకోవడానికి ఇదో కారణం అండి. అందుకని మనది ఇప్పుడు ప్రస్తుతం నాలుగో వ్యవస్థకు చేరిందండి.
ఎస్, మనం ఈ మధ్యనే చూసాము యూపీఐ ట్రాన్సాక్షన్స్లో మన దేశం భారతే నెంబర్ 1 ప్లేస్లో ఉంది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున యూపీఐ ట్రాన్సాక్షన్ జరగడం లేదు.
అంటే యాక్చువల్గా ఏంటంటే యూపీఐ రాకముందు ప్రపంచంలో వీసా, మాస్టర్ కార్డు ఉన్నవి రియల్ టైమ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసేవండి. అది ఈ రెండు సంస్థలు అమెరికాకి చెందిన Visa, Mastercard real time online transactions అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా జరిగే ట్రాన్సాక్షన్స్ అవే ఎక్కువ మొత్తంలో ఉండేవి. ఎప్పుడైతే భారతదేశంలో యూపీఐ మొదలైందో అత్యాశ్చర్యకరంగా వీసాని వెనక్కి నెట్టి ఇప్పుడు భారతదేశ యూపీఐ అత్యధిక మొత్తంలో online transactions, real time online transactions జరుగుతున్నాయండి. ఇది నిజంగా చాలా గొప్ప అచీవ్మెంట్ అండి. ఎవరు ఊహించలేదు 10 సంవత్సరాల కిందట ఎంత డిజిటల్ అభివృద్ధి జరుగుతుందని జరిగిందండి. అది తర్వాత మరొకటి, ఈ అభివృద్ధి రావడానికి మనం ఏదో పై పైన అనుకుంటున్నాం కానీ చెప్పాను కదా మీకు డిమోనిటేషన్ పెట్టారు, తర్వాత జిఎస్టీ తీసుకొచ్చారు.
గతంలో ఎగతాళి చేశారు కదా.
జిఎస్టీ రాకముందు కూడా ఏమైందంటే వివిధ రాష్ట్రాల మధ్య సరుకులు రవాణా అది ఇబ్బంది అయ్యేది, ఉత్పత్తిదారులకు చాలా కష్టం ఉండేది. తర్వాత రకరకాల ట్యాక్సులు, స్టేట్ లెవెల్ ట్యాక్స్, ఒక్కొక్క స్టేట్ లో ఒక వేట్ ట్యాక్స్ ఉంటే మరో స్టేట్ లో మరో ట్యాక్స్ ఉండేది, ఒక దగ్గర ఎంట్రీ ట్యాక్స్ ఉంటే ఇంకేదో ఇంకో ట్యాక్స్ ఉండేది. సో వివిధ ట్యాక్సులతో కాంప్లికేటెడ్ అయ్యే ఉత్పత్తిదారులకి, తర్వాత విదేశాల నుంచి వచ్చే కంపెనీలు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. తర్వాత చెక్ పోస్టుల దగ్గర చెకింగ్ వల్ల దీనివల్ల లేట్ అవుతుండేది, లారీలో ట్రాన్స్పోర్ట్ లేట్ అవుతుండేది. సో జిఎస్టీ పెట్టిన తర్వాత కూడా స్ట్రీమ్ లైన్ అయిందండి మొత్తం వ్యవస్థ అంతా, ట్యాక్స్ వ్యవస్థ స్ట్రీమ్ లైన్ అయ్యి ఉత్పత్తిదారులకు చాలా సదుపాయంగా ఉందండి.
తాజాగా మనం చూస్తున్నాం, ఫ్రెండ్ నుంచి మిత్రుడి నుంచి శత్రువుగా మారిపోయింది అమెరికా. డొనాల్డ్